హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా మనకేం చెప్పబోతున్నారంటే, బిడ్డ ఈరోజు నీకొక అద్భుతానికే అద్భుతాన్ని చేసే ఒక మాటతో వచ్చాను బిడ్డ. ఆ మాటను నేను నీకు అందివ్వబోతున్నాను. ఉదయం సాయంత్రం రెండు పూటల ఈ మాట అనుకున్నావు అంటే నీ దశ దిశ సుడి అన్నీ తిరిగిపోయి నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుంది. కట్టలు కట్టలుగా డబ్బు ధనం అనేది నిన్ను వచ్చి చేరుతుంది. నీ ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. డబ్బు ప్రవాహంలా వచ్చి పడుతుంది. బిడ్డ, నేను ఈ మాట ఊరికే చెప్పడం లేదు తల్లి. చాలామంది నా బిడ్డల జీవితాల్లో చాలా మార్పులు తీసుకొచ్చిన మాట ఈ మాట. చేతిలో చిల్లి గవ్వ కూడా లేని స్థాయిలో నుంచి కోటీశ్వర్లాగా ఎదిగే స్థాయిలోకి చేసిన ఈ మాట నేను ఈ బిడ్డలకు కానుకగా ఇవ్వబోతున్నాను. జాగ్రత్తగా నేను చెప్తున్నాను విని నీ జీవితంలో ఉన్న కష్టాలని దరిద్రాలని అన్నిటినీ పొడగొట్టుకొని నీ దశ దిశ మార్చుకొని నువ్వు జీవితంలో ఎంతో సంపద డబ్బున్న వ్యక్తిగా నువ్వు మారాలి. కష్టం అనేది నిన్ను తాకకూడదు, కన్నీళ్ళు నీ కంట్లో రానివ్వకూడదు, బాధ అన్నది నీ మనసులోకి రానివ్వకూడదు అని చిన్న ఆశతోటి నేను ఈ మాటను నీకోసం తీసుకొచ్చాను బిడ్డ. జాగ్రత్తగా ఎవరికి చెప్పకుండా నువ్వు ఒక్కదానివే ఈ మాట అయితే విను అనేది బాబాగారు ఈరోజు ఒక రహస్యమైన సందేశాన్ని తీసుకొచ్చారండి. మరి బాబాగారి మాటల వెనుకున్న అర్థమేంటో పరమార్థం ఏంటో తెలుసుకునే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కన్నీటి బాధలకి ఈరోజు ముగింపు పలికే స్వస్తి చెప్పే ఇక మీదట నీ జీవితంలో ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతిరోజు, ప్రతి గడియ అనేది అన్ని ఆనందాలే, ఇక అన్ని సంతోషాలే, అన్ని చిరునవ్వులే. ఇక నీ జీవితంలో అన్ని పండగలే ఉంటాయి బిడ్డ. ఏ రోజు కూడా బాధ అన్నది నీ జీవితంలోకి తొంగి చూడదు. అలాంటి ఒక అద్భుతమైన మంత్రాన్ని ఈరోజు నీ కోసం తీసుకొచ్చాను బిడ్డ. జాగ్రత్తగా నేను చెప్పే మంత్రాన్ని ఉదయం సాయంత్రం చెప్పుకున్నావు అంటే నీ దశ తిరిగిపోతుంది. ఇక నిన్ను నీ జీవితంలో ఎదగటం అనేది ఆపటం ఎవరి వల్ల కాదు. అలాంటి అద్భుతానికి అద్భుతం చేసే మంత్రం తల్లి ఏదైతే ఈ మంత్రాన్ని ఎవరైతే ఎప్పుడైనా ఏ రోజైనా సరే ఈ మంత్రాన్ని విన్న 24 గంటల్లోనే నువ్వు చూస్తావు తల్లి నీ జీవితంలో జరిగే అద్భుతాన్ని. ఎందుకంటే ఈ మంత్రంలో అంత అద్భుతమైన శక్తులు దాగి ఉన్నాయి.
నీ అంత శక్తి నిక్షిప్తమై ఉంది ఈ మంత్రంలో. ఈరోజు నేను చెప్పబోతున్నది నాకు ఎంతో ఇష్టమైనటువంటి ఒక చమత్కారమైన గుప్త మంత్రాన్ని ఈరోజు నీకు చెప్తున్నాను తల్లి. జాగ్రత్తగా నువ్వు ఒక్కసారివే విను, ఎవరు లేనప్పుడు విను. ఎవరైనా సరే అనుకోకుండానో తెలుసో తెలియకనో సరే ఈ మంత్రాన్ని విన్నా కూడా, వారి చెవిన పడ్డా కూడా వారి జీవితంలో ఉండే దౌర్భాగ్యాలు, పాపాలు, కర్మలు, వారి జీవితంలో జరిగే దోషాలు అన్నీ కూడా తగ్గిపోతాయి తల్లి. వారి జీవితంలోకి అదృష్టపు గడియలు, అమృతపు గడియలు రావడం అనేది మంత్రం విన్న క్షణం నుంచే రావడం మొదలవుతుంది. ఈ మంత్రం మహిమ ఇదే. అంత శక్తివంతమైన మంత్రం కాబట్టి నీకు ఆ మంత్రాన్ని తీసుకొచ్చి కానుకగా ఇస్తున్నాను బిడ్డ. కాబట్టి నువ్వు ఈ మంత్రాన్ని ఎవరైతే ఉదయం సాయంత్రం నిర్మలమైన మనసుతో ప్రశాంతంగా భక్తి శ్రద్ధతో వింటారో అలాంటి వారికి ఆ రోజు తప్పకుండా వారికి ధనం అనేది వస్తుంది బిడ్డ. వారి అన్ని కోరికలు నెరవేరుతాయి. నువ్వు రోజుకి 11 సార్లు ఈ మంత్రాన్ని గనక విన్నట్లయితే ఏదో ఒక రకంగా ఆ రోజైతే ఎంతో కొంత ధనం నీకు ఆ రోజైతే లభిస్తుంది, నీ దగ్గరికి వచ్చి చేరుతుంది. రాత్రి పడుకునే ముందు రోజు 21 సార్లు ఈ మంత్రాన్ని జపిస్తూ ఉన్నట్లయితే నీకు గుప్త నిధులు కూడా కలలో కనిపిస్తాయి. అవి పోను పోను అవి నీ సొంతం అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ మంత్రాన్ని స్వయంగా నా అంతట నేను నా బిడ్డలు ఎవరైతే కష్టాల్లో బాధలో ఉన్నారో అలాంటి నా బిడ్డల కోసం ఏరి కోరి తీసుకొచ్చాను. నా బిడ్డలు ఈ మంత్రం చెప్పుకొని కష్టాలన్నింటినీ కూడా దూరం చేసుకోవాలి. వారి జీవితంలో ఉన్న బాధలన్నీ దూరం చేసుకోవాలి. వారి జీవితంలో సంతోషాలన్నీ వెలుగులో విరజిమ్మాలి అని భాషతో ఈ మంత్రాన్ని అయితే తీసుకొచ్చాను తల్లి. ఈ మంత్రం కలియుగంలో కల్పవృక్షంతో సమానమని చెప్పవచ్చు బిడ్డ. ఈ మంత్రం వింటేనే మీ ప్రతి కోరిక తీరుతుంది. పాపాలు కానీ, కష్టాలు కానీ, దౌర్భాగ్యాలు కానీ అన్నీ తొలగిపోతాయి. ఇక ఈ మంత్రాన్ని జపించే ముందు అనుకోవాలి తల్లి, బాబా నేను నీ ప్రియ బిడ్డను కదా, నా కష్టాలన్నీ తొలగించు, నాకేం కావాలో నీకు తెలుసు కదా, నా బాధలన్నీ తీర్చు, నాకేం కావాలో ఒక తండ్రిగా అర్థం చేసుకొని నాకు ఇవ్వు అంటూ బాబాకి నీ బాధ ఏదైతే ఉందో అది చెప్పుకో బిడ్డ. అలా నీ కోరిక చెప్పుకొని అప్పుడు బాబా గారికి ఇలా చెప్పు, బాబా నీకు గులాబీ సెంట్ అలాగే గోవా నీకు సమర్పిస్తాను. నా మనసులో నీ కోరిక నెరవేర్చు తండ్రి. నా కోరిక నెరవేరిస్తే నేను నీకు నెయ్యి దీపం వెలిగిస్తాను. నా మనసులో ఉన్న ప్రతి కోరికను నువ్వు నెరవేర్చు అని కోరికను నీ తండ్రి నీ సాయికి నాకు నీ కోరిక ఏదైతే ఉందో అది చెప్పుకో. ఎందుకంటే గులాబీ సెంటు ఎక్కువగా ఇష్టం కదా గులాబీ సెంటు అంటే, అందుకే అడుగుతున్నాను. ముందైతే నెయ్యి దీపాన్ని వెలిగించు తల్లి. ఆ తర్వాత ఇక మంత్రం ఏమిటి అంటే గనక జాగ్రత్తగా విను. ఓం శ్రీ సాయి ధనాకర్షణాయ నమః. ఓం శ్రీ సాయి ధనాకర్షణాయ నమః. ఓం శ్రీ సాయి ధనాకర్షణాయ నమః. ఈ మంత్రాన్ని నువ్వు 11 సార్లు జపించావు అంటే నీకు ఏం కావాలన్నా కూడా నీ సాయి తండ్రి నీకు అందిస్తాడు బిడ్డ. ఈ మంత్రాన్ని నువ్వు ఎవ్వరికి కూడా చెప్పకుండా జాగ్రత్తగా నువ్వు ఒక్కదానివే విను. ఎందుకంటే డబ్బులు సంపాదన బంగారం అంటే లక్ష్మికి అమ్మవారికి కూడా చంచల స్వభావం ఉంటుంది. నువ్వు ఈ మంత్రం ఎవరికైతే చెప్తున్నావో అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది బిడ్డ. అందుకే ఎవరికి చెప్పకు, నువ్వు మాత్రమే విను. కాబట్టి తల్లి ఇలా ఈ మంత్రాన్ని నువ్వు జపిస్తూ ఉన్నట్లయితే నీకు చాలా అంటే చాలా లాభం కలుగుతుంది బిడ్డ. చాలా శక్తివంతమైన మంత్రం ఇది. ఉదయం సాయంత్రం స్వచ్ఛమైన మనసుతో ఈ మంత్రం జపం చేయాలి. లేదా విన్నా కూడా పర్వాలేదు. మంత్ర జపం చేసే స్థితిలో ఉన్నవారు తప్పకుండా చేయాలి బిడ్డ. చేయలేని ఆ పరిస్థితిలో ఉన్నవారు విన్నా కూడా ఈ నాపాన్ని ఈ మంత్రాన్ని పర్వాలేదు. వినడం ద్వారా కూడా చాలా అద్భుతమైన ఫలితాలను నువ్వైతే తప్పకుండా చూస్తావు బిడ్డ. కాబట్టి చెప్పాను కదా, ఒక గొప్ప మంత్రాన్ని నీకైతే కానుకగా ఇచ్చాను కదా. మరి ఏ మంత్రంతో భక్తి శ్రద్ధగా సబూరితో చెప్పుకొని నీ బాబా మీద నమ్మకంతో నీ తండ్రి మీద విశ్వాసంతో ఈ మంత్రాన్ని ఉదయం సాయంత్రం చెప్పుకున్నావు అంటే చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తావు. ఉదయం సాయంత్రం పడుకునబోయే ముందు 11 సార్లు చెప్పుకున్న విన్నా, లేదంటే కుదరలేదంటే రోజుకు ఒక్కసారైనా సరే 21 సార్లు చెప్పుకున్నా సరే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు నీకు వస్తాయి బిడ్డ. నువ్వు ఆ రోజు ఆ క్షణం నుంచి చూస్తావు నీ జీవితంలో జరగబోయే మార్పు గురించి. ఆ రోజు నుంచే నీకు అర్థమవుతుంది, నా పరిస్థితిలో ఏదో మార్పు మొదలైంది, నా జీవితంలో ఇక్కడ మార్పు మొదలైంది, నాకు ఉన్న అప్పులన్నీ తీరబోతున్నాయి, ఆర్థిక ఇబ్బందులు అనేటివి తొలగబోతున్నాయి, నలుగురిలో సంపన్న వారిలుగా మారుతున్నావా, ధైర్యం కూడా నీకు వస్తుంది బిడ్డ. కాబట్టి జాగ్రత్తగా నేను చెప్పింది విని చేసుకొని నీ జీవితంలో కష్టాల కన్నీళ్ళకి ముగింపు పలికేసి ఇక ఆనందానికి స్వాగతం పలుకు బిడ్డ. ముందైతే నెయ్యి దీపాన్ని వెలిగించు తల్లి. ఆ తర్వాత ఇక ఆ మంత్రం ఏంటి అంటే తల్లి జాగ్రత్తగా విను. ఓం శ్రీ సాయి ధనాకర్షణాయ నమః. ఓం శ్రీ సాయి ధనాకర్షణాయ నమః. ఓం శ్రీ సాయి ధనాకర్షణాయ నమః. ఈ మంత్రాన్ని నువ్వు మర్చిపోకుండా 11 సార్లు జపించావంటే నీకు ఏం కావాలన్నా కూడా నీ సాయి తండ్రి నీకు అందిస్తాడు బిడ్డ. ఈ మంత్రాన్ని నువ్వు ఎవరికి కూడా చెప్పకుండా జాగ్రత్తగా నువ్వు ఒక్కదానివే విను. ఎందుకంటే డబ్బులు, సంపద, బంగారం అంటే లక్ష్మీ అమ్మవారు కదా. అమ్మవారికి చంచల స్వభావం ఉంటుంది. నువ్వు ఈ మంత్రం ఎవరికైతే చెప్పావో అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది బిడ్డ. అందుకే ఎవరికి చెప్పకు, నువ్వు మాత్రమే విను. కాబట్టి తల్లి ఇలా ఈ మంత్రాన్ని నువ్వు జపిస్తూ ఉన్నట్లయితే నీకు చాలా అంటే చాలా లాభం కలుగుతుంది బిడ్డ. చాలా శక్తివంతమైన మంత్రం ఇది. ఉదయం సాయంత్రం స్వచ్ఛమైన మనసుతో ఈ మంత్రం జపం చేయాలి. లేదా విన్నా కూడా పర్వాలేదు. మంత్ర జపం చేసే స్థితిలో ఉన్నవారు తప్పకుండా చేయాలి బిడ్డ. ఆ పరిస్థితిలో లేని వాళ్ళు కూడా ఈ నామాన్ని, ఈ మంత్రాన్ని పర్వాలేదు వినడం కూడా చాలా చాలా అద్భుతమైన ఫలితాలను నువ్వైతే తప్పకుండా చూస్తావు బిడ్డ. కాబట్టి చెప్పాను కదా, గొప్ప మంత్రాన్ని నీకైతే కానుకగా ఇచ్చాను కదా. మరి ఈ మంత్రంతో భక్తి శ్రద్ధగా సబూరితో చెప్పుకొని నీ బాబా మీద నమ్మకంతో, నీ తండ్రి మీద విశ్వాసంతో ఈ మంత్రాన్ని ఉదయం సాయంత్రం చెప్పుకున్నావు అంటే చాలా అద్భుతమైన ఫలితాలను నువ్వు చూస్తావు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.